హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మజ్జిగ పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది అందరికీ తెలిసిందే, కాకపోతే ఒక్కొక్కళ్ళు ఒక్కో పద్ధతిలో చేస్తారు. అలాగే ఈరోజు నేనే పద్ధతి ఫాలో అవుతానో మీకు చూపించబోతున్నాను. ప్రతిరోజు కూరలు చేసి బోరు కొట్టినా, లేదంటే ఈ ఎండలకి కడుపులో చల్లగా ఉండడం కోసమైనా సరే ఈ మజ్జిగ పులుసుని ప్రిపేర్ చేసి తిన్నారంటే చాలా బాగుంటుంది. కేవలం 10 నిమిషాల్లో తయారు చేసుకునేటటువంటి ఈ మజ్జిగ పులుసుని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. ముందుగా ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. చాలామంది టమాటా వేయరు, కానీ ఒక చిన్న టమాటా వేసుకుంటే బాగుంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు కూడా తీసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ మనం తీసుకునేటటువంటి పెరుగు మరీ పుల్లగా ఉంటే బాగుండదండి, అందువల్ల కమ్మగా ఉండేటటువంటి పెరుగుని తీసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగుని మెత్తగా అయ్యేంత వరకు మజ్జిగ కవ్వంతో చిలికి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు పోసుకొని మజ్జిగలాగా చేసి పెట్టుకోవాలి. మరీ పలుచగా ఉన్నా బాగుండదు, అలాగని మరీ గట్టిగా ఉన్నా బాగుండదు. మీడియం కన్సిస్టెన్సీగా ఉంటే బాగుంటుంది. తరువాత ఇందులో రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తాలింపు వేసుకుంటే సరిపోతుంది. తాలింపు కోసము స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు వేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదండి, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న చిన్న టమాటా ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలి. తరువాత కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చివరగా ఉల్లిపాయల్ని వేసుకొని వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేస్తే సరిపోతుందండి. ఉల్లిపాయలు వేయించిన అవసరం లేదు. ఈ మజ్జిగ పులుసులో వేసినటువంటి ఈ పచ్చిమిర్చిని తీసి పక్కన పెట్టకుండా మనం అన్నం తినేటప్పుడు ఈ పచ్చిమిర్చిని తింటుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని కాసేపు చల్లారనివ్వాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే ఒక్కొక్కసారి పెరుగు విరిగిపోయినట్లుగా ఉంటుందండి. అందువల్ల చల్లారాక వీటన్నిటిని ఈ పెరుగులోకి వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని సర్వ్ చేసుకోవడమేనండి.
చాలా ఫాస్ట్గా చాలా టేస్ట్గా ఉండేటటువంటి ఈ మజ్జిగ పులుసుని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది మీ అందరికీ తెలిసిన రెసిపీయే అండి, కాకపోతే నేను ఎలా చేస్తానో ఒకసారి మీకు చూపించాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.